రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావని సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతనమూర్తికి శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ వసంత ఋతువు చైత్రమాస బహుళపక్ష చతుర్థి అనగా సంకష్టహర చతుర్థి వ్యతీపాద్యోగం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మూల విరాట్లకు అభిషేకం నిర్వహించడం జరిగింది. ఇందులో ముందుగా మూల విరాట్లన్నింటికి తైలాభ్యంగనం చేయడం జరిగింది. అంటే ఒక నూనె గుడ్డతోటి, నువ్వుల నూనె గుడ్డతోటి ఈ విగ్రహాలన్నింటినీ కూడా శుభ్రం చేయడం అనేది జరుగుతుంది. తదనంతరం శుద్ధోదక స్నానం చేయించి ఆ తరువాత పంచామృతాలు ఇత్యాది వస్తు పదార్థాలతో అభిషేకం నిర్వహించడం అనేది జరుగుతుంది నమక చమకాలతోటి. అయితే ఇందులో ఈనాడు తంగిరాల వెంకట భార్గవ శర్మ స్వామియాజులు గారు కొబ్బరికాయ కొట్టి నీటిని సమర్పించడంతో ఆ నీటితో అభిషేకం ప్రముఖంగా చేయడం అనేది జరిగింది. ఇదిగో తైలాభ్యంగనం చేసిన తర్వాత మూల విరాట్లకి ఆ గుడ్డని వెలిగించి దాంతో దిష్టి తీయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మూల విరాట్కి ఆభరణాలు అన్నీ తీసేసి అభ్యంగనం చేస్తాం కాబట్టి దృష్టి దోషాలు పట్టకుండా ఉండడం కోసం ఆ గుడ్డతోటి దిష్టి తీయడం అనేది జరుగుతుంది. తదనంతరం ఆ గుడ్డని బయట పడేసి ఆ తదుపరి శుద్ధోదక స్నానం, తదనంతరం ఈ నారికేళ ఫలోదక స్నానం, తదనంతరం పాలు, తేనె ఇత్యాది ద్రవ్యాలతో కూడా అభిషేకం నిర్వహించడం అనేది జరిగింది. అయితే ప్రతి సంకష్టహర చతుర్థి నాడు సుమారుగా ఇదే విధంగా అభిషేకం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ సంకష్టహర చతుర్థికి మన తంగిరాల భార్గవ శర్మ స్వామియాజులు గారు ఇటీవలే యజ్ఞం చేసిన సంతోషంలో భాగంగా ఈ నారికేళ జలాన్ని సమర్పించడం అనేది జరిగింది. దాన్ని స్వామివారికి అభిషేకంలో వినియోగించి తదనంతరం వస్త్రధారణాది ప్రక్రియలన్నీ నిర్వహించి చేయడం అనేది జరిగింది. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. కీర్తిర్విద్యా వివాహశ్చ ఐశ్వర్యం వంశవర్ధనం అభీష్టో యస్తు తే హి స్యాత్ గణేశోయం ప్రదాస్యతి. శుభైశ్వర్యప్రదాతారం దుస్సంకట వినాశకం సర్వాభీష్టకరం వందే శ్రీ అభీష్టగణాధిపం. కళ్యాణకారకం దేవం సుబ్రహ్మణ్యం సదాశుభం సంతానదాయకం శైవం కార్తికేయం నమామ్యహం. ఓం గం గణపతయే నమః. శ్రీ అభీష్ట గణపతి పంచాయతన మూర్తులు గణపతి, నారాయణుడు, రుద్రుడు, ఆదిత్యుడు, అంబికాదేవి ఈ ఐదుగురిని కలిపి ఇక్కడ పంచాయతన మూర్తులుగా నిత్యాభిషేకాధ్యర్చనలు నిర్వహించడం అనేది జరుగుతోంది. సంకష్టహర చతుర్థి నాడు ఉదయం అభిషేకాధ్యర్చనలు చేసి సాయంత్రం సంధ్యాకాలంలో పల్లకీ సేవ నిర్వహించడం అనేది జరుగుతుంది. స్వామివారిని పల్లకిలో పురవీధుల్లో ఊరేగించడం అనే ప్రక్రియ జరుగుతుంది. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా బ్రాహ్మణుల చేత నిర్వహించబడుతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా స్వామివారి ప్రతిష్ఠ జరిగి ఇప్పటికి 30 సంవత్సరాల దాకా అవుతుంది. ఈ 30 సంవత్సరాలకు ముందు కూడా స్వామివారు ఉండేవారు. మాకు తెలిసినంత వరకు 30 సంవత్సరాల చరిత్ర స్వామివారిది. ఈ 30 సంవత్సరాల్లోనూ కూడా బ్రాహ్మణులే అర్చనాది ప్రక్రియలను చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు ధూపంగా స్వామివారికి గోమయం మరియు స్వామివారి నిర్మాల్య పుష్పాలని కలిపి ధూప్ స్టిక్స్ తయారు చేస్తాం. వాటితో అభిషేకం నిత్యం ధూపం వేసి ఆ భస్మం అంతటిని ఇదిగో ఈ విధంగా ఒక గుడ్డలో చుట్టి దాంతో భస్మాభిషేకం కూడా చేస్తాం. ఈ ప్రకారంగా స్వామివారికి మూలవిరాటికి తైలాభ్యంగనం, శుద్ధోదక స్నానం, వివిధ ద్రవ్యాభిషేకం, తదనంతరం భస్మాభిషేకం నిర్వహించి ఆ తదుపరి శుద్ధోదకంతో మలాపకర్షక స్నానం నిర్వహించి నూతన వస్త్రాలు అలాగే అలంకరణలు చేసి అర్చనాది ప్రక్రియలు నిర్వహించడం అనేది జరుగుతుంది. సంకష్టహర చతుర్థి ప్రముఖంగా ఉత్తర భారతదేశంలో అయితే ఈనాడు ప్రతి ఒక్కరూ విధిగా ఉపవాసం చేసి సాయంకాలం స్వామివారికి అర్చన చేస్తారు. అయితే మన దగ్గర ఈ సంప్రదాయం లేకపోవడంతో సంకష్టహర చతుర్థి నాడు అభిషేకం నిర్వహించి సాయంత్రం మన పల్లకీ సేవ నిర్వహించడం దాకా మాత్రమే మేము చేయడం అనేది జరుగుతుంది.
స్వామివారి దివ్యమంగళ రూప దర్శనం శీఘ్రమేవ చింతిత మనోవాంఛా ఫలసిద్ధికరం. సర్వేభ్యః కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావని సమేత శ్రీమదభీష్ట గణపతి పంచాయతనమూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. అస్మిన్ దేశే గోబ్రాహ్మణ సమృద్ధిరస్తు. అస్మిన్ దేశే సర్వజనేభ్యః వైదిక జీవన సంప్రాప్తిరస్తు. అస్మిన్ దేశే గోబ్రాహ్మణ సమృద్ధి ద్వారా సమస్త సమ్మంగళాని సంతు. సర్వేభ్యః భక్తజనేభ్యః శీఘ్రమేవ చింతిత మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఓం గం గణపతయే నమః. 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 కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావని సమేత శ్రీమదభీష్ట గణపతి పంచాయతనమూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భూత్వా సుఖినో భవంతు. స్వస్తి.